చూద్దాం గురుగారు. మీనాక్షి గారు రాజమహేంద్రవరం నుంచి ఉత్తరం రాస్తున్నారు. అమ్మాయి కంటే అబ్బాయి వయసులో చిన్నవాడైతే వారి ఇరువురికి వివాహం చేయవచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు.
చెయ్యకూడదు అంటుంది శాస్త్రం. అమ్మాయి వయస్సు తక్కువగా ఉండాలి, అబ్బాయి వయస్సు ఎక్కువగా ఉండాలి. అబ్బాయి ఎత్తులో కూడా ఎత్తుగా ఉండాలి, అమ్మాయి ఎత్తులో కూడా చిన్నగా ఉండాలి. అలాగే అబ్బాయి చదువు, గుణగణాలు, రూపురేఖలు, డబ్బు, ఆర్థిక వనరులు అన్నీ కూడా చూసుకుంటున్నారు ఈనాటి కాలంలో. శాస్త్ర ప్రమాణం ఏమిటి అని చెబితే మట్టుకు వాదించే వాళ్ళంతా కూడా సైన్స్ పరంగా చెప్పి ఇరువురి శరీరాలలో వయస్సు అనేది పెద్ద తారతమ్యాన్ని సృష్టించదు, వయస్సు అనేది జీవ సంబంధమైనది కాదు, శరీర సంబంధమైనది. వాళ్ళు ఇద్దరూ అమ్మాయి పెద్ద అబ్బాయి చిన్న అయితే కొంపలేం ముంచుకుపోవు, ఏ నష్టము లేదు, హాయిగా ఆనందంగా ఉంటారు అంటూ ఉంటారు. కానీ సనాతన భారతీయ సంప్రదాయం అలా వీల్లేదు అని శాసించింది. ఎందుకంటే సనాతన భారతీయ వ్యవస్థ వైవాహిక ధర్మంలో పెద్దవారికి చిన్నవారు నమస్కరించాలి. అబ్బాయి పెద్దవాడు కాడు, చిన్నవాడు. అమ్మాయి పెద్ద వయస్సులో అనుకుంటే ఇప్పుడు ఎవరికి ఎవరు నమస్కారం చేయాలి? రెండు, అబ్బాయి చిన్నవాడు, అమ్మాయి పెద్దది. సనాతన భారతీయ ధర్మంలో పెద్దవారు చిన్నవారిని పేరు పెట్టి పిలవాలి, చిన్నవారు పెద్దవారిని పేరు పెట్టి పిలవకూడదు. ఇప్పుడు ఎవరు ఎవరిని పేరు పెట్టి పిలవాలి? సనాతన ధర్మంలో ఆడవారు శక్తి స్వరూపిణులు, గృహ నిర్మాణ బాధ్యతలతో ఇంటి క్రమాన్ని చక్కబెడుతూ, భర్తకు నీతి చెబుతూ, పిల్లల పెంపకాన్ని స్వీకరించి సమస్తాన్ని ఏకఛత్రాధిపత్యంగా నిర్వహణ చేస్తూ ఒక్క ఆర్థిక వనరును మాత్రమే సంపాదించే క్రమానికై భర్తని వినియోగించి సమస్తాన్ని, సమస్త భారాన్ని వారు స్వీకరించేటటువంటి వారు. సంప్రదాయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనకు మాతృస్వామ్య వ్యవస్థ పైన అపారమైన విశ్వాసం, అందులో భాగంగానే గౌతమీపుత్ర శాతకర్ణి అన్న పేరు కానీ ఇంకే పేరైనా కానీ తీసుకుంటే అనేకం కనిపిస్తూ ఉంటాయి. వాసిష్ఠీపుత్ర పులోమావి. స్త్రీ స్వామ్యం అధికంగా ప్రపంచంలో మన దేశంలోనే ఉంది. అందుకే అమ్మని మనం ఎప్పుడూ కొలుచుకుంటూ ఉంటాం, ఏం చేసినా శక్తి స్వరూపిణి అనే చెబుతూ ఉంటాం. అలాంటి సమయంలో ఇల్లాలు వయస్సులో చిన్నది తెలియని వాళ్ళు, అనాలోచనతో ఉండేటటువంటి వాళ్ళు రాముడి కన్నా సీత పెద్దది అంటూ ఉంటారు. నిజానికి రామచంద్రమూర్తి చైత్రమాసంలో నవమి తిథి జన్మించగా సీతాదేవి ఫాల్గుణ మాసం బహుళపక్షం అష్టమి తిథి నాడు జన్మించింది.
ఆనాటి కాలంలో అంటే త్రేతాయుగ కాలానికి వైశాఖ మాసం మొదటి మాసం, చైత్రమాసం పన్నెండవ నెల. ఆనాటి కాలంలో ఉగాది వైశాఖంతో ఉండేది, చైత్రంతో అమావాస్య సంవత్సరం అయిపోయేది. అది గమనించినటువంటి కొంతమంది సూక్ష్మ ఆలోచనలు చేసేటటువంటి వాళ్ళు సీత పెద్దది అని కూడా మాట్లాడేవాళ్ళు. రామాయణ కాలంలో గమనించినప్పుడు సీత రాముడి కన్నా ఆరేండ్లు చిన్నది లేక ఎనిమిదేండ్లు చిన్నది అన్నవి మనకు వ్యాఖ్యానకాలు నిర్ధారణ చేశారు. ఇవి వాస్తవాలు. కనుక మానసిక స్థితిని అనుసరించి ఐక్యూ లెవెల్స్ అంటారు ఆధునికం, అవి చూచినా కూడా స్త్రీ కన్నా పురుషుడు వయసులో పెద్దవాడైనా ఆలోచన సరణిలో సమానంగానే ఉండే అవకాశాలు ఉంటాయి. కనుక ఎప్పటికీ కూడా సంప్రదాయాన్ని అనుసరించేటటువంటి వారంతా కూడా మగవారు వయస్సులో పెద్దవారై ఉండాలి, ఆడవారు వయస్సులో చిన్నవారై ఉండాలి అన్న విశ్వాసాన్నే నమ్మాలి. ఇది శాస్త్రీయపరంగా నిర్ధారింపబడిన సత్యం కూడా.